ప్రజెంట్ నేనైతే zepto స్టోర్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇదే zepto స్టోర్. ఈ zepto స్టోర్స్ అన్నీ కూడా కొంచెం హిడెన్ స్టోర్స్ లా ఉంటాయి. బయట నుంచి చూస్తే ఇది zepto స్టోరా అని మనం ఫైండ్ అవుట్ చేయలేము.
ఫ్యూ మినిట్స్ తర్వాత నాకు ఫస్ట్ ఆర్డర్ అయితే వచ్చేసింది. ఇక్కడ టైమింగ్ అయితే చూపిస్తుంది చూడండి, థర్టీ సెకండ్స్. ఈ థర్టీ సెకండ్స్ లో స్టోర్ లోపలికి వెళ్ళి అక్కడ మెటీరియల్స్ కి స్కాన్ చేయాలి, లేకుంటే
ఫైనల్లీ ఐటమ్ అయితే పిక్ చేసుకున్నాం. ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోదాం. అంతకంటే ముందు ఇందులో ఉన్న మెటీరియల్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి. ఇక్కడ ట్రిప్ అనేది స్టార్ట్ చేయాలి. Okay done bro, thank you. Hi friends, welcome back to the channel. మీలో చాలామంది జెప్టోలో జాయిన్ అయ్యి ప్రతి వారం కూడా ఎంతో కొంత మనీ ఎర్నింగ్ చేసుకుందాము అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకే హెల్ప్ అవుతుందని ఈ వీడియో మీ ముందుకైతే తీసుకొచ్చాను. అయితే ఈ జెప్టోలో ఎలా రిజిస్ట్రేషన్ అవ్వాలి, రిజిస్ట్రేషన్ అయినప్పుడు జాయినింగ్ బోనస్ ఎలా వస్తుంది, ఎంత వస్తుంది అనేది క్లియర్గా మీకు చెప్తాను. అలాగే ఈ zepto రిజిస్ట్రేషన్లో చాలా మార్పులు అయితే తీసుకొచ్చారు. ఇంతకుముందు మనం జెప్టోలో జాయిన్ అయ్యేటప్పుడు అక్కడ చాలా ఐడీస్ అయితే చూపించేవి. For example cycle I D, bike I D, E V express I D అని చెప్పి కొన్ని రకాల ఐడీస్ అయితే చూపించేవి. బట్ ఇప్పుడు అలాంటి ఐడీస్ ఏమీ చూపించట్లేదు. ఎవరు జాయిన్ అయినా, ఏ బైక్తో జాయిన్ అయినా సరే ఈవీ న్యూ ఐడి అనేది మనకి షో అవుతుంది. ఈ ఈవీ న్యూ ఐడి వల్ల మనకి బెనిఫిట్ ఏంటి, మనకి లాస్ ఏంటి, ఇవన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరి ఈ జెప్టోలో జాయిన్ అవ్వాలంటే మన దగ్గర కొన్ని డాక్యుమెంట్స్ ఉండాలి కదా. ఏమేమి డాక్యుమెంట్స్ ఉండాలి? First Aadhaar card, PAN card, driving licence, bank account కంపల్సరిగా మనకి ఉండాలి. కొంతమంది దగ్గర ఓన్ బైక్స్ అయితే ఉండట్లేదు. అన్న నా దగ్గర బైకే లేదన్నా నేను ఈ జెప్టోలో ఎలా జాయిన్ అవ్వాలని చెప్పి అడుగుతున్నారు. మీ దగ్గర బైక్ లేకపోయినా సరే మీరు రెంటెడ్ వెహికల్స్తో కూడా ఈ జెప్టోలో జాయిన్ అయిపోవచ్చు. మరి రెంటెడ్ వెహికల్స్ ఎక్కడ దొరుకుతాయంటే బయట మార్కెట్లో చాలామంది వాళ్ళ వెహికల్స్ని రెంట్కి అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. లేదనుకుంటే నేను గతంలో కూడా చాలా వీడియో చేశాను, ఆ వీడియో చూస్తే మీకంటూ ఒక క్లారిటీ వస్తుంది. మరి జెప్టోలో జాయిన్ అయితే పదివేల రూపాయలు జాయినింగ్ బోనస్ వస్తుంది కదా, ఎలా వస్తుంది? సో ఎవరైతే మన ఛానల్ లింక్ నుండి జాయిన్ అవుతారో వాళ్ళకి up to ten thousand rupees joining bonus అయితే వస్తుంది. డిపెండ్స్ ఆన్ మీరు ఏ స్టోర్లో జాయిన్ అవుతున్నారు అనే దాన్ని బట్టి జాయినింగ్ బోనస్ అయితే ఉంటుంది. మీరు zepto యాప్లో జాయిన్ అయ్యేటప్పుడే మీకు క్లియర్గా చూపిస్తూ ఉంటుంది ఎంత జాయినింగ్ బోనస్ వస్తుంది అనేది. సో ఇంకా ఆలస్యం చేయకుండా zepto registration process అయితే తెలుసుకుందాము.
Let's begin the show.
జెప్టోలో కొంతమందికి జాయినింగ్ బోనస్ అనేది రావట్లేదు అంటున్నారు. మరి మిస్టేక్ ఎవరు చేస్తున్నారు? మిస్టేక్ మీరు చేస్తున్నారా, వాళ్ళు చేస్తున్నారా? హండ్రెడ్ పర్సెంటేజ్ మిస్టేక్ మనం కూడా చేస్తూ ఉంటాం అప్పుడప్పుడు.
నా వల్లే ప్రాబ్లం అవుతుందారా, వెళ్ళిపోతారా ఇడికొచ్చి.
సో ఏ ఏ మిస్టేక్స్, ఆ మిస్టేక్స్ చేయకుండా ఉండాలంటే ఏంటి, అవన్నీ క్లియర్గా ఈ వీడియోలో చెప్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ జాయినింగ్ బోనస్ రావాలంటే ఇప్పుడు చూస్తున్న ఈ వీడియో డిస్క్రిప్షన్లో zepto app link ఇచ్చాను. ఆ లింక్ ఓపెన్ చేస్తే డైరెక్ట్గా మీరు ప్లే స్టోర్కే వెళ్ళిపోతారు. ప్లే స్టోర్లో మాత్రమే ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఎంఐ స్టోర్లోను, రియల్మీ స్టోర్లోను, ఒప్పో స్టోర్లోను ఇలాంటి స్టోర్స్లో ఈ యాప్ అనేది డౌన్లోడ్ చేయకండి. అలా వేరే స్టోర్స్లో ఈ యాప్ని డౌన్లోడ్ చేస్తే మీకు పదివేలు కాదు కదా, పది రూపాయలు కూడా రావు. పదివేలు మిస్టేక్ చేసుకుంటే మనలాంటి దురదృష్టవంతులు ఇంకెవరు ఉండరు, అవునా కదా?
ఏ
సింపుల్గా వీడియో డిస్క్రిప్షన్ ఓపెన్ చేస్తున్నా. డిస్క్రిప్షన్ ఓపెన్ చేసిన తర్వాత ఈ లింక్ పైన ట్యాప్ చేయండి. ఈ లింక్ పైన ట్యాప్ చేస్తే డైరెక్ట్గా మనం ప్లే స్టోర్కి అయితే రీడైరెక్ట్ అవుతాం. ఈ యాప్ అనేది డౌన్లోడ్ అయిపోయింది, ఇన్స్టాల్ కూడా అయిపోయింది. ఈ యాప్ అనేది ఇప్పుడు ఓపెన్ చేస్తున్నా. ఓపెన్ చేసిన వెంటనే ఈ యాప్కి అన్ని పర్మిషన్స్ అనేవి ఇవ్వండి. ఇచ్చిన తర్వాత ఇక్కడ మీరు ఏ నెంబర్తో రిజిస్ట్రేషన్ అవ్వాలి అనుకుంటున్నారో ఆ నెంబర్ ఇక్కడ యాడ్ చేయండి. ఇప్పుడు నా ఫోన్ నెంబర్ నేనైతే ఇక్కడ ఎంటర్ చేస్తున్నా. ఎంటర్ చేసిన తర్వాత మనకి ఇక్కడ గెట్ ఓటీపీ అని కనిపిస్తుంది. దానిపైన ట్యాప్ చేస్తే మనకు ఒక సిక్స్ డిజిట్ ఓటీపీ వస్తుంది. ఓకేనా? ఆ ఓటీపీ ఇక్కడ ఎంటర్ చేయండి. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత మనం ఫస్ట్ పర్సనల్ డీటెయిల్స్ ఇవ్వాలి, దాని తర్వాత వర్క్ డీటెయిల్స్, తర్వాత డాక్యుమెంట్స్ అనేవి మనం సబ్మిట్ చేయాలి. సో ఫస్ట్ వన్ మనం కంప్లీట్ చేద్దాం, personal details. So personal details పైన ట్యాప్ చేస్తే మనకి లోడింగ్ అయితే అవుతుంది ఈ విధంగా. దాని తర్వాత పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఫస్ట్ వన్ మనం సిటీ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. సో ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఈ జెప్టోని హైదరాబాద్లో వర్క్ చేయాలనుకుంటున్నారా, విజయవాడలో చేయాలనుకుంటున్నారా, గుంటూరులో చేయాలనుకుంటున్నారా, బెంగళూరులో చేయాలనుకుంటున్నారా, ఏ సిటీ అయితే ఆ సిటీ సెలెక్ట్ చేసుకోండి. ఈ zepto వాళ్ళు ఎన్ని సిటీస్లో వాళ్ళ సర్వీస్ అనేది ఇస్తున్నారో చూసి మీరు ఆ సిటీస్లో జాయిన్ అయిపోవచ్చు. ఇక్కడ చేంజ్ సిటీ అని కనిపిస్తుంది, దానిపైన ట్యాప్ చేసి మీ సిటీని మీరు చేంజ్ చేసుకోవచ్చు. నేనైతే హైదరాబాద్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నాను కాబట్టి హైదరాబాద్ సిటీ అయితే సెలెక్ట్ చేసుకుంటున్నా. రీసెంట్లీ జెప్టోలో మనకి విజయవాడ, వరంగల్ కొన్ని సిటీస్ అయితే యాడ్ చేశారు. ఇందులో మీ సిటీ కూడా ఉందా లేదనేది ఒకసారి చూసుకోండి. ఓకే, సిటీ సెలెక్ట్ చేసుకున్న తర్వాత రెఫరల్ కోడ్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. మీరు ప్లే స్టోర్లో డౌన్లోడ్ చేసుకుంటే మన రెఫరల్ కోడ్ ఇన్బిల్ట్గా వచ్చేస్తుంది. ఒకవేళ మీరు థర్డ్ పార్టీ యాప్స్ నుంచి డౌన్లోడ్ చేసుకున్నట్టయితే ఈ ఎంటీ ప్లేస్లో రెఫరల్ కోడ్ అనేది ఎంటర్ చేయండి. ఇలా రెఫరల్ కోడ్ ఎంటర్ చేస్తేనే మీకు ఆ జాయినింగ్ బోనస్ అనేది వస్తుంది, లేకపోతే రూపాయి కూడా రాదు. ఓకేనా? ఇప్పుడు మన ఛానల్ రెఫరల్ కోడ్ అయితే నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను చూడండి. ఓకే, రెఫరల్ కోడ్ ఇచ్చిన తర్వాత కింద కంటిన్యూ పైన ట్యాప్ చేయండి. కంటిన్యూ పైన ట్యాప్ చేసిన తర్వాత మీరు సింగలా మ్యారీడా అని చెప్పి అడుగుతుంది. నేను సింగిల్ కాబట్టి సింగిల్ అయితే సెలెక్ట్ చేసుకున్నా. ఒకవేళ మ్యారీడ్ అయితే మ్యారేజ్ అని సెలెక్ట్ చేసుకుంటా. ఓకేనా? ఇక నెక్స్ట్ పేజ్కి వచ్చినట్టయితే ఇక్కడ మనకి హైదరాబాద్లో ఎన్ని స్టోర్స్ ఉన్నాయో ప్రతి స్టోర్ డీటెయిల్స్ అయితే ఇక్కడ చూపిస్తూ ఉంటుంది. మీరు మీ ఇంటి దగ్గరలో ఉండే స్టోర్లో జాయిన్ అవ్వండి. లేదు హైయెస్ట్ జాయినింగ్ బోనస్ కావాలంటే కొన్ని స్టోర్స్ అయితే ఉంటాయి. రామంతపూర్ చూపిస్తుంది చూడండి, ten thousand rupees joining bonus చూపిస్తుంది. బేగంపేటలో seven thousand rupees joining bonus చూపిస్తుంది. సికింద్రాబాద్లో సెవెన్ థౌసండ్. మీరు ఏ స్టోర్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నారు ఆ స్టోర్లో జాయినింగ్ బోనస్ ఎంత ఉంది అనేది చూసి జాయిన్ అవ్వండి. ఓకేనా? ఇక్కడ వేరే స్టోర్స్ కూడా ఉన్నాయి. ఏ ఏ స్టోర్లో ఎంతెంత జాయినింగ్ బోనస్ ఇస్తున్నారు అనేది క్లియర్గా ఇక్కడ వీడియో అయితే చూపిస్తున్నాను, ఒకసారి అయితే క్రాస్ చెక్ చేసుకోండి. తార్నాకాలో ఫోర్ థౌసండ్ ఇస్తున్నారు. అట్ the same time బంజారాస్లో seven thousand ఇస్తున్నారు. బోయిన్పల్లిలో ఫోర్ థౌజండ్, మనకి చంచలగూడలో seven thousand rupees joining bonus అయితే ఇస్తున్నారు.
కొత్తపేటలో five thousand rupees joining bonus ఇస్తున్నారు. అట్ the same time మల్కాజ్గిరిలో కూడా ఫైవ్ థౌసండ్ జాయినింగ్ బోనస్ అయితే ఇస్తున్నారు. అలాగే మల్లాపూర్లో seven thousand rupees joining bonus అయితే ఇస్తున్నారు. మనకి హైటెక్ సిటీ, కొండాపూర్, గచ్చిబౌలి ఈ స్టోర్స్లో ten thousand rupees joining bonus అయితే ఉంది. ఓకే, నేనైతే హైదరాబాద్లో గచ్చిబౌలి స్టోర్లో జాయిన్ అవ్వాలి అనుకుంటున్నాను. ఎందుకంటే అక్కడ ten thousand rupees joining bonus చూపిస్తున్నారు. అలాగే అక్కడ ఎక్కువగా ఆర్డర్లు వస్తాయని చెప్పి ఆ స్పెసిఫిక్ స్టోర్ని అయితే సెలెక్ట్ చేసుకుంటున్నా. ఇలా మీరు ఏ స్టోర్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నారో ఆ స్టోర్ నేమ్ అయితే సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ కంటిన్యూ అని కనిపిస్తుంది కదా, కంటిన్యూ పైన ట్యాప్ చేయండి. ఇక్కడ నెక్స్ట్ పేజ్కి వచ్చినట్టయితే ఇక్కడ మన బైక్ అయితే సెలెక్ట్ చేసుకోవాలని చూపిస్తుంది. సో ఇందులో ఏదైనా ఒక ఆప్షన్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర బైకే లేదనుకుంటే I don't have vehicle అని సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళే మీకు కాంటాక్ట్ అయ్యి వెహికల్ ఎక్కడ తీసుకోవాలనేది కూడా గైడ్ చేస్తారు. ఓకేనా? నేనైతే బైక్తో రిజిస్ట్రేషన్ అవ్వాలనుకుంటున్నాను కాబట్టి బైక్ అయితే సెలెక్ట్ చేసుకుంటున్నా. ఇక్కడ కంటిన్యూ పైన ట్యాప్ చేస్తే నెక్స్ట్ పేజ్కి అయితే వెళ్ళిపోతాము. ఇక్కడ మనం ఈ జెప్టోలో పార్ట్ టైం వర్క్ చేయాలనుకుంటున్నామా, ఫుల్ టైం వర్క్ చేయాలనుకుంటున్నామా, ఆ టైమింగ్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఫుల్ టైం అయితే ఫుల్ టైం, పార్ట్ టైం అయితే పార్ట్ టైం. ఇక్కడ వీళ్ళు కొత్తగా ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఈ జెప్టోలో మనం జాయిన్ అయిన తర్వాత మనకి గిగ్స్ ఇస్తారు. ఆ గిగ్స్ బుక్ చేసుకుని మనం పార్ట్ టైం అయినా వర్క్ చేసుకోవచ్చు, లేదా ఫుల్ టైం అయినా వర్క్ చేసుకోవచ్చు. పార్ట్ టైం సెలెక్ట్ చేసుకుని ఫుల్ టైం చేసుకోవచ్చు, ఫుల్ టైం సెలెక్ట్ చేసుకుని పార్ట్ టైం కూడా వర్క్ చేసుకోవచ్చు. ఇది పెద్ద ప్రాబ్లం ఏమీ కాదు. ఓకే, ఇక్కడ కింద కంటిన్యూ కనిపిస్తుందా, దీనిపైన మళ్ళీ ట్యాప్ చేయండి. దీనిపైన ట్యాప్ చేస్తే మళ్ళీ మనం నెక్స్ట్ పేజ్కి అయితే వెళ్ళిపోతాము. నెక్స్ట్ పేజ్లో మనం ఇందులో డాక్యుమెంట్స్ అనేవి అప్లోడ్ చేయాలి. ఇక్కడ చూపిస్తున్నారు చూడండి. ఫస్ట్ ప్రొఫైల్ సెల్ఫీ అప్లోడ్ చేయాలి, తర్వాత ఆధార్ కార్డ్, తర్వాత పాన్ కార్డ్, తర్వాత డ్రైవింగ్ లైసెన్స్, అలాగే వెహికల్ ఆర్సీ. ఓకేనా? డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా ఇందులో జాయిన్ అవ్వచ్చా అంటే డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా మనం జాయిన్ అవ్వలేము. నేను ఎవరిని రికమెండ్ అయితే చేయను. ఇప్పుడు ఫస్ట్ నా సెల్ఫీ అయితే అప్లోడ్ చేస్తున్నా. సెల్ఫీ అప్లోడ్ చేసేటప్పుడు బ్యాక్గ్రౌండ్లో వేరే పర్సన్స్ లేకున్నా మీరు చూసుకోండి. ఈ విధంగా సెల్ఫీ అప్లోడ్ చేసుకోండి. ఓకే, సెల్ఫీ అయితే అప్లోడ్ అయ్యింది. సెల్ఫీ అప్లోడ్ చేసిన తర్వాత ఆధార్ కార్డ్ అప్లోడ్ చేయండి. ఆధార్ కార్డ్ మీ దగ్గర ఫిజికల్గా ఉంటే ఇలా ఫిజికల్గా ఉండే ఫోటోని అయితే అప్లోడ్ చేయండి, లేదా గ్యాలరీలో ఉన్న ఫొటోస్ని కూడా మీరు అప్లోడ్ చేసుకోవచ్చు. కానీ ఆ డాక్యుమెంట్స్ అనేవి క్లియర్ విజిబుల్గా ఉన్నాయా లేదా చూసుకోండి. కొంతమంది ఆధార్ కార్డు మీద నంబర్లే కనిపించట్లేదు, అలాంటి డాక్యుమెంట్స్ అప్లోడ్ చేస్తున్నారు. అలా అప్లోడ్ చేస్తే ఏమవుతుంది, ఐడి అనేది వెరిఫికేషన్ అవ్వదు. ఈ ఐడి అనేది రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు మీరు డే టైంలో రిజిస్ట్రేషన్ అవ్వండి. ఏదో మిడ్ నైట్లో రిజిస్ట్రేషన్ అయితే మీ ఐడి అనేది వ్యాంగ్ అప్రూవల్ అవ్వదు, అవునా కదా? ఇప్పుడు నేను నా ఆధార్ కార్డ్ అప్లోడ్ చేశాను, అలాగే పాన్ కార్డ్ అప్లోడ్ చేశాను, అదేవిధంగా డ్రైవింగ్ లైసెన్స్ కూడా అప్లోడ్ చేస్తున్నాను. నెక్స్ట్ వన్ మనకి ఇక్కడ వెహికల్ ఆర్సీ అడుగుతుంది. వెహికల్ ఆర్సీ కూడా నేను అప్లోడ్ చేశాను. వీళ్ళు అడిగిన ప్రతి డాక్యుమెంట్ అయితే అప్లోడ్ చేశాను. ఇలా డాక్యుమెంట్ అప్లోడ్ చేసిన తర్వాత మనకి విత్ ఇన్ ఒక వన్ టూ అవర్స్లో మన ఐడి అనేది యాక్టివేషన్ అయిపోతుంది. వీళ్ళు మనకి కాల్ చేసి గైడ్ కూడా చేస్తారు.
మీ ఐడి యాక్టివేషన్ అయిపోయిందని. వన్స్ ఐడి యాక్టివేషన్ అయిన తర్వాత మనకి ఈ యాప్ ఎలా ఓపెన్ అవుతుంది, యాప్ ఇంటర్ఫేస్ ఎలా ఉంటుంది అనేది కూడా మీకు క్లియర్గా చూపిస్తాను.
మీకు స్టార్టింగ్‌లో చెప్పాను కదా! మన లింక్ నుండి జాయిన్ అయిన వారికి up to ten thousand joining bonus వస్తుందనేది. ఈ జాయినింగ్ బోనస్ అనేది అన్ని స్టోర్స్‌లో ఒకేలా ఉండదు. అలాగే ప్రతి వీక్ కూడా ఈ జాయినింగ్ బోనస్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. మీరు రిజిస్ట్రేషన్ అయ్యే టైంకి మీ స్టోర్‌లో టెన్ థౌసండ్ ఉండొచ్చు, ఫిఫ్టీన్ థౌసండ్ ఉండొచ్చు, త్రీ థౌసండ్ కూడా ఉండొచ్చు. మీరు జాయిన్ అయ్యే స్టోర్‌కి ఉన్న డిమాండ్ బట్టి వీళ్ళు జాయినింగ్ బోనస్ ఎక్కువ, తక్కువ ఇస్తూ ఉంటారు. మీకు అవగాహన కోసం ఒక లోవెస్ట్ జాయినింగ్ బోనస్ ఉన్న స్టోర్‌లో నేను జాయిన్ అయ్యి జాయినింగ్ బోనస్ ఎలా వస్తుందనేది ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నాను చూడండి. మీరు జాయిన్ అయిన డే వన్ నుంచి మీకు జాయినింగ్ బోనస్ అనేది కౌంటింగ్‌లో ఉంటుంది. ఇక్కడ త్రీ థౌసండ్ చూపిస్తుంది చూడండి. ఇక్కడ రైట్ సైడ్‌లో యారో మార్క్ ఉందా, దీనిపైన ట్యాప్ చేస్తే ఇక్కడ మనకి స్లాబ్స్ అయితే ఉంటాయి. ఫస్ట్ సెవెన్ డేస్‌లో మనం ఫిఫ్టీ ఆర్డర్స్ కంప్లీట్ చేస్తే థౌసండ్ రూపీస్ వస్తుంది. తర్వాత థర్టీ ఫైవ్ డేస్‌లో ఇంకొక ఫోర్ హండ్రెడ్ ఆర్డర్స్ కంప్లీట్ చేస్తే టోటల్‌గా త్రీ థౌసండ్ అయితే మనకి వస్తుంది. ఒకవేళ మీకు ఫోర్ థౌసండ్ లేదా సెవెన్ థౌసండ్ లేదా టెన్ థౌసండ్ జాయినింగ్ బోనస్ ఇస్తే ఈ స్లాబ్స్ కూడా మీకు చేంజ్ అవుతాయి. ఇక్కడ టర్మ్స్ అండ్ కండిషన్స్ కూడా ఉన్నాయి. ఒకసారి వీటిని అర్థం చేసుకోండి.
మన ఐడి యాక్టివేషన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఇలా ఉంటుంది. మనం ఈరోజు ఆన్లైన్లోకి వెళ్ళాలంటే ఫస్ట్ థింగ్ మన స్టోర్ దగ్గరే ఉండాలి, ఓకేనా. నెక్స్ట్ థింగ్ ఏంటంటే మనం స్లాట్స్ అయితే బుక్ చేసుకోవాలి. స్లాట్స్ బుక్ చేయకుండా డ్యూటీలోకి వెళ్ళలేము. స్లాట్స్ బుక్ చేసుకోవాలంటే ఇక్కడ థర్డ్లో స్లాట్స్ అని కనిపిస్తుందా, సో దీనిపైన ట్యాప్ చేయాలి మనం. దీనిపైన ట్యాప్ చేసిన తర్వాత మనకి టైమింగ్స్ అయితే చూపిస్తుంది. ఒక స్లాట్ టూ అవర్స్ అయితే ఉంటుంది. మనం స్లాట్స్ అయితే బుక్ చేసుకోవాలి. ఇలా ఎంతసేపు వర్క్ చేయాలనుకుంటున్నామో అన్ని స్లాట్స్ అయితే బుక్ చేసుకోవాలి. ఇక్కడ బుక్ now కనిపిస్తుందా, దానిపైన ట్యాప్ చేస్తే మన స్లాట్స్ అయితే బుక్ అయిపోతాయి, ఓకేనా. ఈరోజు మనం ఎన్ని ఆర్డర్స్ కంప్లీట్ చేసాము, ఎంత ఎర్నింగ్స్ వచ్చాయనేది ఇక్కడ మనకి క్లియర్గా చూపిస్తుంది చూడండి. మన ఆర్డర్స్ అలాగే మన ఎర్నింగ్స్ ఈ రెండు ఇక్కడ కనిపిస్తాయి. అలాగే మనకి డైలీ ఇన్సెంటివ్స్ అలాగే వీక్లీ ఇన్సెంటివ్స్ అయితే ఉంటాయి. ఇక్కడ సి అవైలబుల్ సర్జన్ కనిపిస్తుంది, దానిపైన ట్యాప్ చేస్తే ఇక్కడ వీక్లీ ఇన్సెంటివ్ చూడండి, two ninety five orders complete చేస్తే సెవెన్ థర్టీ రూపీస్ ఇన్సెంటివ్ వస్తుంది. అలాగే డైలీ ఇన్సెంటివ్స్ కూడా ఉంటాయి. ఇక్కడ టైమింగ్ అయితే ఇచ్చారు చూడండి, డైలీ ఇన్సెంటివ్స్, ఓకేనా. ఇక్కడ మనకి ఇన్సూరెన్స్ కూడా ఉంటుంది. ఇక్కడ insurance card up to one lakh, ఓకేనా. ఇది ఫస్ట్ ఆర్డర్ కంప్లీట్ చేసి మళ్ళీ నేను చూపిస్తాను. ప్రజెంట్ నేనైతే zepto స్టోర్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇదే zepto స్టోర్. ఈ zepto స్టోర్స్ అన్నీ కూడా కొంచెం హిడెన్ స్టోర్స్ లా ఉంటాయి. బయట నుంచి చూస్తే ఇది zepto స్టోరా అని మనం ఫైండ్ అవుట్ చేయలేము. మనకి యాప్లోనే చూపిస్తుంది zepto స్టోర్ ఎక్కడ ఉందని. ఈ నావిగేషన్ ఫాలో అయ్యి మనమైతే స్టోర్కి అయితే వచ్చేయాలి. నేను స్టోర్కి అయితే వచ్చాను. ఇప్పుడు జెప్టోలో ఆన్లైన్లోకి వెళ్ళాలంటే ఖచ్చితంగా మనం స్లాట్స్ అయితే బుక్ చేసుకోవాలి. దీన్నే వీళ్ళు గిగ్స్ అని అంటున్నారు. సో నేను ఎంతసేపు వర్క్ చేస్తాను అనే దాన్ని బట్టి కొన్ని గిగ్స్ అయితే బుక్ చేసుకుంటాను. ఇప్పుడు మనం ఆన్లైన్లోకి వెళ్ళాలంటే ఇక్కడ కనిపిస్తుంది కదా, దీనిపైన ట్యాప్ చేస్తే ఆన్లైన్లోకి అయితే వెళ్ళిపోతాం. ఇక్కడ మనకి వెయిటింగ్ ఫర్ ఆర్డర్ కనిపిస్తుందా.
ఫ్యూ మినిట్స్ తర్వాత నాకు ఫస్ట్ ఆర్డర్ అయితే వచ్చేసింది. ఇక్కడ టైమింగ్ అయితే చూపిస్తుంది చూడండి, థర్టీ సెకండ్స్. ఈ థర్టీ సెకండ్స్ లో స్టోర్ లోపలికి వెళ్ళి అక్కడ మెటీరియల్స్ కి స్కాన్ చేయాలి, లేకుంటే మన ఐడి అనేది చెక్అవుట్ అయిపోతుంది. ఇది ఫస్ట్ అప్డేట్. ఇలాంటి చాలా అప్డేట్స్ ఉన్నాయి, తర్వాత చెప్తాను.
ఆర్డర్ పడిన తర్వాత మనకి నోటిఫికేషన్ వస్తుంది. అట్ the same time ఏ బిల్లో ఉందని చెప్పి కనిపిస్తుంది. సో ఇక్కడ ర్యాక్స్ ఉంటాయి, దీనిపైన స్టిక్కర్స్ ఉంటాయి. ఈ స్టిక్కర్స్ని మనం స్కాన్ చేయాలి. స్కాన్ చేసిన తర్వాత మెటీరియల్స్ని మనం పిక్ చేసుకోవాలి. ఈ విధంగా ఇక్కడే ఉంటుంది. ఈ మెటీరియల్స్ని మనం పిక్ చేసుకోవాలి. ఒకసారి పిక్ చేసుకున్న తర్వాత ఈ మెటీరియల్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదని చెక్ చేసుకోవాలి. ఫైనల్లీ ఐటమ్ అయితే పిక్ చేసుకున్నాం. ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోదాం. అంతకంటే ముందు ఇందులో ఉన్న మెటీరియల్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి. ఇక్కడ ట్రిప్ అనేది స్టార్ట్ చేయాలి. ఇలా స్టార్ట్ డెలివరీ పైన ట్యాప్ చేస్తే ట్రిప్ అనేది స్టార్ట్ అయిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ నావిగేషన్ ఉంటుంది, దీనిపైన ట్యాప్ చేస్తే మనం నావిగేషన్కి అయితే వెళ్ళిపోదాము. వన్ పాయింట్ టూ కిలోమీటర్ అయితే చూపిస్తుంది. కస్టమర్ లొకేషన్కి అయితే వచ్చేసాను. కస్టమర్కి కాల్ చేద్దాం.
Hello bro.
Hello అన్న, ఇక్కడ లొకేషన్కి వచ్చాను, Stanza living.
Okay, I I come out.
So once కస్టమర్కి మెటీరియల్ ఇచ్చే ముందు ఈ దీనికి ఒక ఫోటో అయితే తీసుకోవాలి. యాప్లోనే ఇక్కడ టేక్ ఫోటో అని కనిపిస్తుంది. నేను స్క్రీన్ షాట్ పక్కన వేస్తాను చూడండి. టేక్ ఫోటో పైన ట్యాప్ చేసి దీనికి ఒక ఫోటో తీసుకోవాలి. తర్వాత ఆన్లైన్ పేమెంటా లేదా చూసుకోవాలి. Okay done bro, thank you. Actually ఇది ఆన్లైన్ పేమెంట్ అయిపోయింది సక్సెస్ఫుల్గా. ఫస్ట్ ఆర్డర్ అయితే కంప్లీట్ చేసాం. ఒకవేళ క్యాష్ ఆన్ డెలివరీ ఉంటే కస్టమర్ దగ్గర మనం అమౌంట్ కలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ట్రిప్ అనేది ఎండ్ చేసి మీకు చూపించేస్తాను. చూసారా, ఫోటో అనేది ఇక్కడ అప్లోడ్ చేశాను. ఫోటో ఇలా అప్లోడ్ చేయాలి. జస్ట్ వెరిఫికేషన్ కోసం మాత్రమే మనం ఐటమ్ ఇచ్చేసాము అనేసి mark cash delivery. Twelve minutes అయితే అయ్యింది. సబ్మిట్, రిటర్న్స్ టు స్టోర్కి అయితే మళ్ళీ వెళ్ళిపోవాలి.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
అయిపోయి.
Fearless.